కూటమి ప్రభుత్వంలో నెక్స్ట్ నోటీసులు అందేది ఎవరికి? సందేహం లేదు, ఆళ్ల వెంకటరామయ్య, సారీ పేర్ని వెంకటరామయ్య ఉరఫ్ పేర్ని నాని, ఆయన కొడుకు పేర్ని కిట్టు. దీనికి సంబంధించి గ్రౌండ్ వర్క్ అంతా ప్రిపేర్ అయిపోయింది. ఇళ్ల పట్టాలు నకిలీ వాటిల్ని తయారు చేసి ఎలక్షన్ల టైంలో పంచిపెట్టారు అనేది ఆరోపణ. దాని మీద ఎంక్వైరీ జరగబోతుంది. దానికి సంబంధించి ఫిర్యాదుదారులు కూడా రెడీ అయిపోయారు, ఎవరెవరు ఫిర్యాదులు ఇవ్వాలి అనేది. ఎలా దాన్ని ప్లాంట్ చేశారంటే, వీళ్ళందరికీ పట్టాలు అంటగట్టారు, కానీ అవి నిజమైనవి కావు. మాకు పట్టాలు వచ్చాయి అనుకుంటున్నాము, మమ్మల్ని ఎవరు పట్టించుకుంటారు, ఈ ప్రభుత్వం న్యాయం చెయ్యాలి, ఇది కేసు పెట్టే వాళ్ళ డిమాండ్. దాని మీద స్పందన వెంటనే నోటీసులు, విచారణ. అది ఏమిటయ్యా అంటే, దీనికి సంబంధించి మనం ఎలక్షన్ల ముందు అంటే 1 year back కనుక వెళ్తే, అక్కడ తహసీల్దారు కార్యాలయంలో కొన్ని ఇళ్ల పట్టాలు ఇస్తున్నారు, పంచిపెడుతున్నారు అనే ఒక ఆరోపణ వచ్చింది. ఎలా పంచిపెడుతున్నారు అంటే, హుటాహుటిన అప్పటికప్పుడు ఎన్నికల్లో లాభం చెందడం కోసం, పేర్ని కిట్టు కోసం పేర్ని నాని గారు ఈ పనులు చేయిస్తున్నారు అని. దీనికి సంబంధించి ఎంక్వైరీకి వెళ్తే, లేదు అసలు అక్కడ ఇళ్ల పట్టాలు లేవు, నకిలీ లేదు అని తేల్చారు. కానీ అదే రోజు అర్ధరాత్రి అంటే 12 లోపు, 10 నుంచి అర్ధరాత్రి 12 లోపు జాయింట్ కలెక్టర్ను వెళ్ళి అక్కడ చూసినప్పుడు నిజమే, ఇక్కడ ఇళ్ల పట్టాలుగా భ్రమింపజేసే నకిలీ ఇళ్ల పట్టాలు కనపడ్డాయి అని ఆయన చెప్పారట. దాని మీద కూడా తర్వాత కేసులు పెడితే దీనికి మేము ఎంక్వైరీ చేస్తాము అని చెప్పారు. ఎంక్వైరీ చేస్తామని చెప్పి అప్పుడు ఎంఆర్ఓలు గారు, డిప్యూటీ ఎంఆర్ఓలు, విఆర్ఓలు వీళ్ళందరినీ విచారించి, అయితే ఒక పేరు మీకు బాగా గుర్తుండి ఉంటుంది, వనజాక్షి అని. వాళ్లే బాధ్యులు దీని వెనక అని ఇప్పటికే ఆరోపణలు ఉన్నాయి. వీటి వెనక వాళ్ళ మీద అయితే లేదు. ఒక విఆర్ఓను సస్పెండ్ చేశారట ఈ ఏడాది కాలంలో. విఆర్ఓను సస్పెండ్ చేశారు, కానీ దీని వెనక నిజంగానే నకిలీ ఇళ్ల పట్టాలు అంటే తయారు చేసి వెళ్ళిపోయిన ఎంఆర్ఓ తాలూకు స్టాంపుని, సంతకాన్ని ఫోర్జరీ చేసి వీళ్ళు పంచిపెట్టారు అనే దాన్ని రుజువు చేయలేదు. ఎందుకు రుజువు చేయలేదు? ఇది ఇప్పుడు డిమాండ్, ప్రశ్న, రాబోయే కాలంలో డెవలప్మెంట్. వీటి ఆధారంగా అప్పుడు మంత్రి గారిని, అదే మాజీ మంత్రి గారిని, పేర్ని కిట్టు, వీళ్ళందరి మీద కేసులు నమోదు కాబోతున్నాయి. ఆల్రెడీ ఉన్న కేసులను తిరగదోడతారు. ఇప్పుడు నెక్స్ట్ ఎవరు, నెక్స్ట్ ఎవరు అని తలకాయలు బద్దలు కొట్టుకోకల్లా పేర్ని నానినే. ఎందుకు అంటే ఇప్పుడు మనం ఈ మాట చెప్పగానే అలా ఎలా అలా ఎలా చెప్తారు మీరు? ఒకడున్నాడు, వాడెవడో డార్లింగ్ రాజేంద్ర అంటే, వీడి పేర్లో డార్లింగ్ అని వీడు పెట్టుకున్నది, వీడేదో బూతులతో కామెంట్లు పెడదామని చూస్తున్నాడు.
అరే మేము జనం మధ్యననే ఉంటున్నాము, నీకు దమ్ముంటే రా, దమ్ముంటే రా, హైదరాబాద్లో రా, ఓయూ కాలనీకి రా, నీకు తెలుస్తుంది. ఊరు కామెంట్లు పెట్టి ముసుగేసుకొని పడుకొని నిద్రపోయి ఏడవటం కాదు, రా, జనంలోనే ఉంటున్నాము, చూపిస్తామన్నమాట. అయితే ఒకటి, ఇది ఇలా జరిగి ఉండాల్సింది కాదు అని తర్వాత బాధపడితే కాదు వచ్చిన తర్వాత. ఓకే, ఇలా పేర్ని నాని, కిట్టు వీళ్ళందరి మీద ఆరోపణలు వచ్చి దాని తర్వాత జరిగే పరిణామం ఇది. What next అంటే కాకాని గోవర్ధన్ రెడ్డిని అరెస్ట్ చేశారు కదా, రిమాండ్లో ఉన్నారు. నెక్స్ట్ ఎవరు అంటే పేర్ని నాని. ఎందుకు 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 అని నేనే చెప్తున్నాను కదా. ఎందుకు అంటే ప్రెస్ మీట్లో ఈ మధ్య చెలరేగిపోతున్నాడు కదా, ఆ మధ్య రేషన్ మాఫియాలో ఈయన హస్తం కూడా ఉంది, ఈయన రైస్ మిల్లుల్లో కూడా తనిఖీలు చేశారు, కానీ సడన్గా కేసు అలా చప్పబడిపోయింది, బెయిల్స్ వచ్చేసినాయి, ముందస్తు బెయిల్స్, ఏంటిది అని తీవ్రమైన మదనపడి మేధో మదనం జరిగిన తర్వాత ఈ పాత కేసుని అక్కడి వారి చేత పెట్టించబోతున్నారు. మీకు ఈ పాటికి ఫీలర్ కూడా వచ్చి ఉంటే చూడండి. బాయ్.